తింటాడంట.
తింటా. తింటా. తింటా.
ఆ!
బాగా పెడుతున్నారు గడ్డి తింటున్నా. వితౌట్ కాస్ట్ ఫుడ్ అన్నమాట.
వెళ్ళిపోమంటున్నాడులే ఇక్కడ కూర్చోవద్దంటున్నాను.
హ్మ్. అది పోనీలే అలా అయితే. ఆయన డిస్టర్బెన్స్ ఉందిలే. ఆ రీల్ చూసుకునే వాడిని నువ్వు దగ్గరికెళ్ళేసరికి తప్పని పరిస్థితిలో మన లైవ్ ప్లే చేయాల్సొచ్చింది.
<laughs> రీల్స్ చూసుకోవాల్సొచ్చిందని ఫీల్ అవుతున్నావంట.
ఇప్పుడు
ఆ!
ఇప్పుడైతే నువ్వు దూరంగొచ్చావు. నీ పనిలో నువ్వు ఉంటావు. ఆయన రీల్ చూసుకోవచ్చు.
నాకే నువ్వే దుడుకుతావు. ఏం కాదులే తినిపిద్దాం. ఆ! తినిపిద్దాం. కుక్కుదాం కూర్చోబెట్టి, కూర్చోబెట్టి తినిపిద్దాం. తినకపోయాడనుకో కాళ్ళు చేతులు కట్టేసి కుక్కడమే.
హ్మ్. ఇంకానయం మిక్సీలో ఏసి రుబ్బేసి తాగేస్తా అనలేదు.
తాగిస్తా, తాగిస్తా కాకరకాయ జ్యూసు, కొత్తిమీర జ్యూసు, బీట్రూట్ జ్యూస్ అన్ని తాగిస్తా నీకు.
బలవంతంగా నోరు తెరవకపోయినా గాని అ- అదేదో ఇంజెక్షన్‌లు పెట్టి ట్యూబ్ ద్వారా అయినా ఎక్కిస్తారు మీరు. ఫీడింగ్ ఇస్తారు.
ముక్కులోంచి ముక్కులోంచి పెట్టిత్తాం మేము.
ఫీడింగ్. ముక్కులో నుంచి ఫీడింగ్ ఇస్తారు. ఫీడింగ్ ఇస్తారు.
<laughs> Thank you
ఎలాగో మెడికల్ ఫీల్డేగా అమ్మాయి గారు.
నాగేంద్ర బాబు గారు హాయ్ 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 అండి. స్పీకర్ తొందరగా కొనాలి. అత్తమాన అరవాలంటే నా వల్ల అవ్వట్లే ఈ మధ్య. గొంతు పోయింది నాకు.
భోస్లే గారు హాయ్ సిస్టర్ అంటున్నారు. వసంతరావు దుబాయ్.
వసంతరావు గారు కొన్ని రోజులు పోతే ఆ పని చేయాలి.
ఓ వసంతరావు గారు. వసంతరావు వసంతరావు.
పోనీలే. అంకి కొన్ని రోజులు పోతే అదే చేసిద్దంట. పైపులు పెట్టి తిండి తినిపిస్తాము. అన్ని మిక్సీ ప నీకు ఒక వియర్డ్ కాంబినేషన్ చెప్పనా?
తినిపిస్తారు. తినిపి
వియర్డ్ కాంబినేషన్ చెప్పనా? నేను చిన్నప్పుడు చూసాను. నవ్వమాకు.
నవ్వనులే చెప్పు.
మనం ఎగ్స్ బాయిల్ చేస్తాం గదా! ఓన్లీ ఎగ్ వైట్స్, పాలు మిక్సీ కొట్టేసి తాగిత్తరు.
దేవుడా! లావవుతాను, బలంగా అవుతాను ఎవరో చెప్పుంటారు నీకు.
లేదు. నేను నా కళ్ళారా చూసాను.
మంచి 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 కట్టుబాట్లు ఉన్నాయి చిన్నప్పటి నుంచే.
ఆహా! హాస్పిటల్‌లో పేషెంట్‌కి మా నాయనమ్మకి
పేషెంట్ ఆహా!
మా పే మా నాయనమ్మకిచ్చారు.
ఓకే. ఓకే.
వామ్మో! అంకి నీకు జానీకి ఈసారి మా ఇంటికొచ్చినప్పుడు పక్కా టేస్ట్ చేపిస్తా మీ ఇద్దరికి అది.
రామకృష్ణ గారు అంటున్నారు మీలో ఒక కమల్ హాసన్ ఉన్నాడు. తిడుతున్నారా పొగుడుతున్నారా ఇంతకీ?
అదే అదే. ఎవ ఇప్పుడు వీడియో ఎలా
ఇం- ఇం- ఇంకో కామెంట్ వస్తే గానీ క్లారిటీ రాదు మనకి.
మేఘన రోటీ విత్ బెండి ఫ్రై. నాకేది మరి రోటీ? మేమేం దోశలు తిన్నాము. మా అన్నయ్య ఏమో పాలు రొట్టి. నువ్వు మాత్రం చపాతి విత్ బెండి కర్రీ, పొద్దునేమో పులావు విత్ గోంగూర చట్నీ.
శ్యామల మహేశ్వరి గారు హాయ్ అంటున్నారు.
హాయ్ శ్యామల గారు, హలో, గుడ్ ఈవినింగ్. ఏంటబ్బా తొమ్మిది అన్న పెరగడం లేదు.
ఛానల్ ఛానల్ ఇంప్రెషన్ పూర్తిగా డౌన్ రా. ఛానల్ ఇంప్రెషన్ పూర్తిగా జీరో. అంటే ఇప్పుడు నా ఛానల్ ఉంది చూడు, రెండు సంవత్సరాలు అయింది నేను లైవ్స్ కానీ వీడియోస్ కానీ చేసి. ఇప్పుడు పెడితే వాళ్ళందరూ సిస్టమ్ లో ఉండదన్నమాట, రికమెండేషన్ లో ఛానల్ ఉండదు ఈ టైంలో. అందుకని చెప్పేసి నీకు లైవ్స్ మొదలు పెట్టేటప్పుడు స్టార్టింగ్ లో ఎంతమంది వచ్చారో అంతమంది వస్తారు. నువ్వు మళ్ళీ ఈ సంఖ్యని ఈ నెంబర్ అనేది గుర్తు పెట్టుకోకుండా డైలీ నీ వెళ్తా ఉంటే అక్కడ చాటింగ్ చేసే వాళ్ళు చాటింగ్ రేట్ ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్ గా వన్ వీక్ టెన్ డేస్ లో ఒక ఒక ట్వంటీ మెంబర్స్ కి పెరిగి ఇంకొద్దిగా నీకు తెలుసు ఆల్రెడీ ప్రాసెస్ ఎలా అయితే మనం వచ్చామో అదే సేమ్ ప్రాసెస్ ముందు నుంచి రావాలి. ఈ రె- రెండో పాయింట్ ఏంటంటే ఈ లైవ్స్ ఇందులో గుడ్డిలో మెల్లలాగా ఇందులో మనం ఈ చెడు కూడా మంచిని ఏం ఆలోచించాలంటే ఆటోమేటిక్ గా లైవ్స్ కి తగ్గినప్పుడు ఇంప్రెషన్ అనుకోకుండానే లాంగ్ వీడియోస్ కి ఇంప్రెషన్ పెరిగింది.
రోజు రోజు
నువ్వు లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటే అవి కొద్దిగా వ్యూస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
అదే.
అందుకే విజయవాడ వీడియో ఆరు వందల దాకా పోయిన పోయినట్టుంది.
నవ్య గారు, అన్నయ్య పేరు జానీ, జానీ అండి. దుర్గక్క హాయ్ హాయ్. సు- Durga Sukanya hi hi, welcome. నాకు నీకు పులావ్ కావాలా ఏంది ఇప్పుడు? అవును నాకు.